భారతదేశంలో vijayawada ఒక అద్భుతమైన నగరం. నార్త్ ఇండియాకు, సౌత్ ఇండియాకు ఒక వారధి లాంటి పట్టణం. ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా ఎదగడంలో కొత్త హంగులు రూపుదిద్దుకుంటుంది. దీనిలో భాగంగా vijayawadabestlandssaleకు పడమర వైపు నలభై ఎనిమిది కిలోమీటర్ల వెస్ట్ బైపాస్ కూడా పూర్తి కావస్తోంది. మరియు vijayawada నుంచి నాగ్పూర్ వరకు నాలుగు వందల యాభై ఏడు కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ హైవేకి శ్రీకారం చుట్టారు. ఎడ్యుకేషనల్ హబ్గా పేరుగాంచిన మైలవరం జి కొండూరు మధ్యలో కుంటముక్కల గ్రామంలో వంద గజాలు ఐదు లక్షలు మాత్రమే. ఇళ్ల పక్కనే తాగునీరు మరియు కరెంటు సదుపాయం పక్కనే వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా వంద గజాలు ఐదు లక్షలు మాత్రమే. సైట్ విజిట్ కోసం కాల్ చేయండి seven double nine five one nine eight seven eight six. అంతేకాకుండా ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ కొట్టండి.